మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో మహిళా దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కోరుట్లలో మై ఆటో is safe కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పాల్గొన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు, వృద్ధులు, ప్రయాణికుల సురక్షిత ప్రయాణం, భద్రత కోసం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆటో రిక్షాల సర్వీసెస్ వాహన యాజమాన్యం నుండి అవసరమైన డాక్యుమెంట్లు, సమాచారం సేకరించి డిజిటలైజ్ చేసిన తర్వాత క్రోడీకరించిన సమాచారమును my auto is safe app Q R కోడ్ను కోరుట్ల పట్టణంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, మహిళలు, వృద్ధులు, ప్రయాణికుల సురక్షత, భద్రత కొరకై మై ఆటో is safe కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. జగిత్యాల జిల్లాలో నాలుగు వేలకు పైగా ఆటోలు ఉన్నాయని, ఇప్పటి వరకు రెండు వేల తొంభై మూడు ఆటోలకు క్యూఆర్ కోడ్లను వేయడం జరిగిందన్నారు. రాబో రోజుల్లో మిగతా ఆటోలకు కూడా ఈ యొక్క స్టిక్కరింగ్ వేయడం జరుగుతుందని అన్నారు. ఈరోజు కోరుట్ల పట్టణంలో సుమారు మూడు వందల యాభై ఆటోలకు ఆటో ముందు, వెనుక, డ్రైవర్ సీటు వెనకాల ప్రయాణికులకు కనిపించే విధంగా స్టిక్కరింగ్ చేయడం జరిగిందని, ప్రయాణికులు ఎవరైనా ఆటోలో ప్రయాణించే ముందు మొదటగా ఆ ఆటోకు మై ఆటో is safe అనే స్టిక్కరింగ్ ఉందా లేదా అని గమనించాలని అన్నారు. ప్రయాణికులకు భద్రత, నమ్మకాన్ని కల్పించాల్సిన అవసరం ఆటో డ్రైవర్లకు ఉందని తెలిపారు. మై ఆటో is safe అనే స్టిక్కరింగ్ ద్వారా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు తొందరగా గుర్తించవచ్చని, అలాగే విలువైన వస్తువులు పోగొట్టుకున్నప్పుడు సులభంగా పట్టుకోవచ్చని తెలిపారు. క్యూఆర్ కోడ్ ఉండడం వల్ల డ్రైవర్లు క్రమశిక్షణ మరియు భద్రతతో ఆటోలు నడుపుతారని చెప్పారు. ఆటోలో ప్రయాణిస్తున్నప్పుడు ఆటో డ్రైవర్ అసభ్యంగా ప్రవర్తించిన, దురుసుగా మాట్లాడిన, మరే ఇతర సమస్యలు ఎదుర్కొన్న ఆటో డ్రైవర్ సీటు వెనకాల గల క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వెంటనే అట్టి ఆటో డ్రైవర్కు సంబంధించిన పూర్తి సమాచారం మీ మొబైల్ నందు కనిపిస్తుందని, వాటితో పాటు emergency call, emergency complaint option రావడం జరుగుతుందన్నారు. ఎమర్జెన్సీ కాల్ లేదా టెక్స్ట్ రూపంలో స్పందించినప్పుడు ప్రయాణికులు ప్రయాణిస్తున్న ప్యాసింజర్ వాహనం యొక్క live location command and control సెంటర్కి వెళ్తుందని, వారు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ వారికి సమాచారం అందవేయడంలో వెంటనే స్పందించి వాహనం యొక్క లైవ్ లొకేషన్కి చేరుకుంటారని అన్నారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ట్రాఫిక్ నియంత్రణలో భాగస్వామ్యం కావాలని, ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవద్దని, పరిమితికి మించి ఎక్కించుకుంటే చర్యలు తీసుకుంటామని అన్నారు.
మద్యం తాగి వాహనాలు నడపడం నేరమని, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే వాహనాలు సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో D S P Ramulu, R D O Srinivas, incharge municipal commissioner Ramakrishna, Korutla C I Suresh Babu, ఎస్ఐలు శ్రీకాంత్, శ్యామరాజ్, నవీన్, రామచంద్రం, పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు, ఓనర్లు పాల్గొన్నారు.
బట్ సొసైటీలో మిగతా ఈ ఆ, ఏమేమి ఈవిల్స్ ఉన్నాయి మన సొసైటీ, దానికి రిమూవ్ చేయడానికి ఆ, మనం మనకి మీ ఆ, సహయోగం కూడా చాలా చాలా అవసరం. సో దాని గురించి ఈ ఒకటి కమ్యూనిటీ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం మన జిల్లాలో. సో ఈ ఇక్కడ ఈ ఆ, మొత్తం మన ఆటో డ్రైవర్స్ తరఫు నుంచి, ఆటో ప్రెసిడెంట్ తరఫు నుంచి, ఆటో సెక్రటరీ తరఫు నుంచి చాలా మంచి చాలా మంచి అంటే I have not seen such kind of contribution from any group. So మీ అందరికీ చాలా చాలా thanks. ఇది మనం లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసాము డిసెంబర్ మంత్లో మన జిల్లాలో. సో మన జిల్లాలో టోటల్ ఫోర్ థౌజండ్ వరకు ఆటోస్, ప్యాసింజర్ ఆటోస్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం two thousand ninety three auto register చేసాము. So more than fifty percent we have achieved. So this is not because of because of మీ కంట్రిబ్యూషన్తో అన్ని ఫోర్ మంత్స్లో ఎన్ని ఆటో రిజిస్టర్ అయినాయి. అది మిగి coming four months, four five మంత్స్లో we will try to maximize it to at least ninety percent. So మీరు దీంట్లోనే కూడా మనకి సహయోగం చేయండి. అండ్ ఒకటే విజ్ఞప్తి మీ అందరికీ, మీరు రిజిస్టర్ అయినాక తర్వాత ఇక్కడ టూ త్రీ బ్యానర్స్ ఉంటుంది. సో ఒకటి మీరు నంబర్ ప్లేట్ దగ్గర పెట్టండి.